Tollywood young tiger N T R triple R cinema తర్వాత దేవరతో మరోసారి బ్లాక్ బస్టర్ అందుకుని ఫుల్ ఫేమ్లో దూసుకెళ్లిపోతున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నా తర్వాత బ్లాక్ బస్టర్గా నిలిచి అదిరిపోయే కలెక్షన్స్ను కొల్లగొట్టింది. ఈ క్రమంలోనే ప్రపంచవ్యాప్తంగా భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న ఎన్టీఆర్ వరుస ప్రాజెక్టుల్లో నటిస్తూ బిజీ బిజీగా గడుపుతున్నాడు. కాగా తాజాగా ఎన్టీఆర్ ఊతపదాన్ని తరచుగా వాడుతుంటాడని న్యూస్ వైరల్ అవుతోంది. ఇంతకీ ఎన్టీఆర్ వాడే ఆ ఊతపదం ఏంటి? దాన్ని ఆయన ఎవరి నుంచి అలవాటు చేసుకున్నాడు? ఒక్కసారి తెలుసుకుందాం. సాధారణంగా వ్యక్తులే కాదు స్టార్ సెలబ్రిటీలు సైతం కొన్ని సందర్భాల్లో ఈ ఊతపదాన్ని వాడుతూ ఉంటారు. రెగ్యులర్గా అవసరం ఉన్నా లేకున్నా ఈ ఊతపదం మాత్రం నోటి నుంచి వచ్చే ఉంటుంది. అలా ఎన్టీఆర్ తరచూ వాడే ఊతపదం మరేదో కాదు అరే నీ అనే ఊతపదాన్ని ఊకే వాడుతారట జూనియర్ ఎన్టీఆర్. సాధారణంగా ఈ పదాన్ని ఎవరిపైనైనా కోపం వచ్చినప్పుడు లేదా ఎవరైనా చెప్పిన మాట మనకు నచ్చని సందర్భాల్లో వాడుతూ ఉంటాం. అయితే ఇది తిట్టు కాదు, అలా అని మంచి పదమైతే కూడా కాదు. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ పదాన్ని తరచూ వాడుతూ ఉంటాడట. షూటింగ్ టైంలో, పార్టీల్లో అవసరం ఉన్నా లేకున్నా మాటల్లో భాగంగా అరే నీ అనే ఊతపదాన్ని వాడుతుంటారట జూనియర్ ఎన్టీఆర్. ఈ పదం రోజుకి పది లేదా పదిహేను సార్లు వాడతారని తెలుస్తుంది. ఎక్కువ ఆయన స్నేహంగా ఉండే రాజమౌళి, చరణ్, అఖిల్, రాజీవ్ కనకాల దగ్గర ఈ పదాన్ని బాగా వాడుతుంటారట.